హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా తులసమ్మ గురించి. అయితే మా తులసమ్మ వీడియోలో చూసి మీ తులసమ్మకు ఏమేసిర్రక్క అంత పెద్దగా ఉంది, మా ఇంట్లో అయితే అసలు పెరగడం లేదని చెప్పి కామెంట్ చేసిర్రు. మా తులసమ్మకైతే ఏం వేసి పెంచుతున్నాం అనేది ఇప్పుడు నేను వీడియోలో చెప్తా. ఈ తులసమ్మ అయితే మేము నర్సరీల నుండి తీసుకొచ్చుకోలేదు, ఇక్కడ ఇంటి దగ్గర పెరిగిన తులసమ్మల్ని వీక్కొచ్చి నేను ఇక్కడైతే పెట్టిన. ఇంకొకటి ఏంటంటే ఈ తులసి కోటలో మనం మట్టి పోస్తాం కదా, అది కూడా మేము నర్సరీ నుంచి తీసుకురాలేదు, ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న మట్టి దీంట్లో నింపిన. ఇంకొకటి మనం తులసమ్మ పెడతాం కదా, ఇక్కడ ఈ గద్దె అయితే మా బావ కట్టిండు, మొత్తం ప్యాక్ చేయలేదు, మధ్యలో చిన్న రంధ్రం ఉంది, దాంట్లో మట్టి నింపి ఈ తులసి కోట దీనిపైన ఎక్కించినాం. ఈ తులసమ్మ అనేది పెరిగిన కొద్దీ ఏరు మొత్తం ఇక్కడ దీంట్లోంచి భూమిలోకి ఉన్నది. ఇప్పుడు మేము ఇది ఊపినా కానీ ఊగదు, ఫస్ట్ ఊగుతుండే ఇప్పుడు ఊగదు, ఏరు మొత్తం కింది దాకా ఉంది కదా, అందుకోసం అని చెప్పి ఊగదు. మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఈ తులసమ్మ చెట్టు అయితే మాకు ఇక్కడ ఫస్ట్ లేదు, అక్కడ ఇంటి ముందట ఇంకొక డోర్ ఉంది, ముందు డోరు, ఆ డోర్ దగ్గర ఉండేది ఆ గద్దె పైన. అయితే మాకు చుట్టూ బేస్మెంట్ కట్టలేదు, ఎటంటే అటు నడవచ్చింది, బండి కూడా పోవచ్చింది. ఈ బేస్మెంట్ కట్టిన తర్వాత ఈ గద్దెకు బండి దలుగుడు, మళ్ళీ వచ్చే పోయేటప్పుడు మనం కూడా దలుగుడు అవుతుందని చెప్పి మా ఇంటికి ముగ్గు పోసినానని అడిగితే ఇటు సైడ్ కూడా డోర్ ఉంది కదా, ఇటు సైడ్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పిన తర్వాత ఇక్కడ పెట్టుకున్నాం అన్నట్టు. అప్పటి నుంచి అయితే ఇది వర్షాకాలంలో తీసుకొచ్చి పెట్టిన, అప్పటి నుంచి మంచిగా పెరిగింది. ఇంకొక విషయం చెప్పాలి, మనం తులసి చెట్టు పెరగాలని చెప్పి ఎక్కువ నీళ్ళు పోయొద్దు, రోజు పొద్దున ఒక చెంబె నీళ్ళు పోయాలి. గద్దె కడగడానికి అయితే వేడిగా నీళ్ళు తీసుకొచ్చుకోవాలి, మధ్యలో పోయడానికి ఒక చెంబె నీళ్ళు వస్తే సరిపోతుంది. మా బావ అయితే రోజు పొద్దున పూజ చేస్తాడు, చేసిన తర్వాత ఒక చెంబె నీళ్ళు తీసుకొచ్చి తులసి కోటలో పోస్తాడు. అందుకోసం అని చెప్పి ఇది ఇంత మంచిగా పెరిగింది. ఇంకొక ముచ్చట చెప్పాలి, మనం ఇంట్లో పూజ చేస్తాం కదా, అయితే దేవుడి ఫోటోలన్నీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు తీసుకొచ్చి ఏ చెట్లో పోయాలని చెప్పి తులసి కోటలనే పోతారు. ఆ నీళ్ళు పోయడం వల్ల అందులో గంధము, పసుపు, కుంకుమ అన్నీ ఉంటాయి కదా, దాంట్లో కెమికల్స్తోని తయారవుతుంది కాబట్టి ఆ నీళ్ళు పోసేసరికి చెట్టు కూడా సరిగ్గా పెరగది, ఆడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రసాదం పెట్టేటప్పుడు పెద్దగా ఒకళ్ళు కొంచెం మంది ప్లేట్లలో పెడతారు కదా, అట్లా పెట్టేసరికి చీమలు దాంట్లో లోపలెక్కి ఆ ఏరు మొత్తం కోరికేస్తాయి. కోరికేసినప్పుడు ఈ చెట్టు పెరగది, ఆడిపోతుంది. అందుకోసం అని చెప్పి మనం ప్రసాదం పెడితే చిన్న బెల్లపు ముక్క ఇక్కడ కింద పెడితే చీమలు ఇక్కడ నుంచి వచ్చి ఇటు నుంచి ఇటే పట్టుకొని పోతాయి. అట్లయితే చెట్టుకేం కాదు. ఇంకొక విషయం ఏంటంటే మా తులసమ్మ చెట్లో రెండు తులసి చెట్లు ఉంటాయి, ఒకటి కృష్ణ తులసి, ఒకటి లక్ష్మీ తులసి. చూడండి, ఇది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. కొంచెం మంది ఏంటంటే తులసమ్మ ఆకులు మనం పూజ చేసే తులసి చెట్టు నుంచి ఆకు తెంపుకొని తింటారు. అట్లా తినొద్దు, ఎందుకంటే మనం పూజ చేస్తున్నాం కాబట్టి దీని ఆకులు తెంపుకోవద్దు, ఈ చెట్టుల నుంచి ఆకులు తెంపుకోవద్దు. మనం తినాలనుకుంటే పొద్దున తింటారు కదా కొంచెం మంది, వాళ్ళు ఏం చేయాలంటే ఒకటి పక్కకు వేరే పెంచుకోవాలి. ఆ తులసి ఆకులు మాత్రమే తెంపుకొని తినాలి, ఈ చెట్టును మాత్రం తెంపొద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, అదేంటంటే మనుషులకైనా చెట్లకైనా జంతువులకైనా దేనికైనా కానీ సూర్యకిరణాలు పడాలి. సూర్యకిరణాలు అంటే మాకు తూర్పు ఇటు సైడ్ కాబట్టి సూర్యుడు ఇక్కడ నుంచి వస్తాడు కదా, ఆ సూర్యకిరణాలు అనేటి ఈ చెట్ల పైన వడుడికి చెట్టు ఇంత పెద్ద పెరిగింది. ఈ చెట్టు ఇంటి ముందట ఉండే ఇంత పెద్దగా పెరగలేదు, చిన్నగా ఉండే. ఈ చెట్టే కాదు, చామంతి పూల చెట్టు కానీ గులాబీ చెట్టు కానీ అవన్నీ ఇంటి వెనకాల ఉంటుండే ఫస్ట్. అక్కడ పెట్టినప్పుడు చెట్టు పూలు వేరే పూలు పూయలేదు, చెట్టు కూడా పెరగలేదు. ఇటు సైడ్ పెట్టినాకనే చెట్టు పెద్దగా అయింది, పూలు కూడా పూస్తుంది. ఇప్పుడు చూసిరు కదా మా తులసమ్మ అయితే మంచిగా ఉంది కదా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో ఎలా ఉంది, మా చెట్టు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అంతవరకు బాయ్.